మన సింగరేణి వ్యాప్తంగా జరిగిన టోర్నమెంట్లో మందమర్రి ఏరియా విన్నర్స్ అయి మందమర్రి టీం కోల్ ఇండియాలో కూడా పాల్గొని అక్కడ నంబర్ వన్ ఫస్ట్ ప్రైజ్ సాధించుకొని వచ్చారు. మరి వారి వారందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎనిమిది మంది ఉత్తమ కళాకారులు మందమర్రికి సంబంధించిన వారు ఈ టోర్నమెంట్లో పాల్గొని ఫస్ట్ ప్రైజ్ సాధించడము కోల్ ఇండియా లెవెల్లోనే ఫస్ట్ ప్రైజ్ ప్రప్రథమంగా సింగరేణి చరిత్రలోనే ప్రప్రథమంగా ఆర్కెస్ట్రాలో ఫస్ట్ ప్రైజ్ సాధించారు. వారందరికీ నేను శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో మందమర్రి ఏరియాలో మరి క్రీడాకారులు అన్ని క్రీడల అభివృద్ధికి అన్ని రకాల చేయూతనిస్తానని మరియు సౌకర్యాలను కూడా మెరుగుపరిచి క్రీడలు అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తానని, మరి క్రీడాకారులందరూ మందమర్రిలో ఉన్న సౌకర్యాలను మరి వినియోగించుకొని కళాకారులు కూడా మరి ఉన్న ఫెసిలిటీస్ను వినియోగించుకొని ఇంకా అన్ని రంగాల్లో వారు అభివృద్ధి చెందాలని, సింగరేణికి మంచి పేరు తీసుకురావాలని నేను కోరుచున్నాను.
క్రీడాకారులు.
మరి ఒకసారి వారు ఉత్తమ ప్రతిభను కనబరిచి ఫస్ట్ ప్రైజ్ సాధించినందుకు కంగ్రాచులేషన్ చెప్తూ జై సింగరేణి.
మొన్న జరిగినటువంటి కలకత్తాలో పదమూడు పద్నాలుగు తారీఖులలో కోల్ ఇండియా నుంచి స్పోర్ట్స్ అనేది జరిగింది. దానిలో కల్చరల్ ప్రోగ్రాం జరిగింది. అందులో మన సింగరేణి తరపు నుంచి కోల్ ఇండియాకి సెలెక్ట్ అయినటువంటి టీం కళాబృందం ఆర్కెస్ట్రాలో సింగరేణిలోనే ప్రప్రథమంగా మరి అక్కడ ప్రథమ బహుమతి సాధించి ఇలా సింగరేణి పేరును మందమర్రి పేరు నిలబెట్టినందుకు వాళ్ళ టీం అందరికీ కూడా మందమర్రి సింగరేణి యాజమాన్యం తరపున, ఏఐటీసీ తరపున కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మన జిఎం గారు కూడా క్రీడలకు పెద్దపీట వేస్తూ ఏదైతే ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి ప్రోత్సాహంగా అన్ని విధాలా కృషి చేస్తానని చెప్పడం చాలా గర్వకారణం. అదేవిధంగా స్పోర్ట్స్ స్పోర్ట్స్ కానీ కళాకారులు కానీ మరి సింగరేణిలో అనేక మంది ఉన్నారు. వాళ్ళ ప్రతిభను కనబరిచి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా కోల్ ఇండియాలో సింగరేణి ప్రతిభను చాటాలని చెప్పేసి ఇప్పుడు చాటినటువంటి కళా బృందానికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, కంగ్రాచులేషన్ తెలియ.